గద్దరన్న ఈ కోకోలోనే మామూలుగా లేవు.
నీకు నచ్చిన పాట ఏంది గద్దరన్నది?
నేను అమ్మా తెలంగాణమా తనకి ఇష్టంగా పాడేది అన్నట్టు. నా ఎప్పుడు ఏ సభలైనా ఆ పాట పాడరా అనేది అన్నట్టు. ఖమ్మం మెట్టు అడవులతోని కట్టుకుంది పచ్చని చీర కట్టుకుంది.
కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర,
ఖమ్మం మెట్టు అడవులతోని కట్టుకుంది పచ్చని చీర.
కట్టుకుంది పచ్చని చీర, కట్టుకుంది పచ్చని చీర,
ఆదిలాబాదు ఆకునులిమి పెట్టుకుంది నొసటి బొట్టు
పెట్టుకుంది నొసటి బొట్టు, పెట్టుకుంది నొసటి బొట్టు,
నాగారం అడవి తుమ్మతో దిద్దుకుంది కళ్ళ కాటుక దిద్దుకుంది కళ్ళ కాటుక.
ఈ కళ్ళ కాటుక,
కుసుమ పువ్వులు నూరమ్ము పసుపు రాసుకుందమ్ము.
కుసుమ పువ్వులు నీరమ్ము, పసుపు రాసుకుందమ్ము.
ఓ నిండ ముత్తైదువ తెలంగాణము, నిండ ముత్తైదువ తెలంగాణము, ముండమోసినట్లెవ్వడు చేసే
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా.
అమ్మ నీకు వందనాలమ్ము, కమ్మ నీ ప్రేమ నీదమ్ము, అమ్మ నీకు
అమ్మని వందనాలమ్ము, కమ్మని ప్రేమానిదమ్ము.
ఎట్టో నీ మట్టి చిప్పవు, ఎట్టో నీ మట్టి చిప్పవు, గాయిదో నీ గాండ్రగొడ్డలి.
అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, తెలంగాణమా ఆకలికే కలగానమా.
ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా. పొద్దుగాలనే నిద్రలేపే బాలసంతుల శంఖం చూడు, తులా శంఖం చూడు.
బాలసంతుల శంఖం చూడు, బాలసంతుల శంఖం చూడు,
తాంబుల బుర్రన తందన అంటూ బల్గూరి కొండయ్య బుర్ర కతిను.
బల్మూరి కొండల బుర్రక తీను, కొండల బుర్రక తీను,
ఆ దేహల్లాకే నామ్మంటూ పకిరి సాపుల దీవెన దేకో, పకిరి సాపుల
పకీర్ సాబులా దీవెన దేకో, పకీర్ సాబులా దీవెన దేకో,
వంగి వంగి దండం పెట్టే గంగిరెద్దుల ఆటలు చూడు.
గంగిరెద్దుల ఆటలు చూడు, గంగిరెద్దుల ఆటలు చూడు,
ఆ గంగిరెద్దుల డిమ్ డిమని జండికెలేసే బహిన్లోల్లా ఎల్లమ్మ కథలు.
బయలోలా ఎల్లమ్మ కథలు, బయలోలా ఎల్లమ్మ కథలు,
ఆ బుడుకు బుడుకుమని బెమ్మికెలేసే బహిన్లోల్లా ఎల్లమ్మ కథలు.
బయలోలా ఎల్లమ్మ కథలు, బయలోలా ఎల్లమ్మ కథలు.
ఆ తీను మరు దెబ్బ చూడమ్ము, తీరొక్క దరువు చూడమ్ము, తీను మరు దెబ్బ చూడమ్ము, తీరొక్క దరువు చూడమ్ము.
తిను మారు దెబ్బ చూడమ్ము, తిరుముక దెబ్బ చూడమ్ము.
ఓహో ఆటపాటల పల్లవయమ్మ, నోటి మాట రాని తల్లోయమ్మ. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా,
అమ్మా తెలంగాణమా కలగానమా.
ఆకలికే కొమరం భీముని కొలిసి మొక్కేటి కేస్లాపూరు జాతర చూడు,
కేస్లాపూరు జాతర చూడు, కేస్లాపూరు జాతర చూడు.
ఓ అలిగిన సీతకు మొండి రాముడికి బంధం కలిపిన భద్రాచలము,
బంధం కలిపిన భద్రాచలము, బంధం కలిపిన భద్రాచలము.
శివ శివ అంటూ ఒక్క పొద్దుడిసే విమ్లాడ రాజన్న రూపం చూడు,
వెమ్లాడ రాజన్న రూపం చూడు, వెమ్లాడ రాజన్న రూపం చూడు.
భలే! పాయలై విడిపోయే గంగా ఏడు పాయల జాతర చూడు,
ఏడు పాయల జాతర చూడు, ఏడు పాయల జాతర చూడు.
గొడ్డురాళ్లకు బిడ్డలనిచ్చే సమ్మక్క సారక్క జాతర చూడు,
సమ్మక్క సారక్క జాతర చూడు, సమ్మక్క సారక్క జాతర చూడు.
ఆ కొమ్రల్లి మల్లన్నను చూడు, కొండేశ్వరి కల్లో దాగుంది. కొమ్రల్లి మల్లన్నను చూడు, కొండేశ్వరి కల్లో దాగుంది. కోటి దేవుళ్ళకు దీపం పెట్టినా, కోటి దేవుళ్ళకు దీపం పెట్టినా కూటికి లేని తల్లిని చూడు. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా. అమ్మ నీకు వందనాలమ్ము, అమ్మ నీ ప్రేమాని నమ్ము, అమ్మ నీకు వందనాలమ్ము,
కమ్మని ప్రేమానిదమ్ము.
ఎట్టో నీ మట్టి చిప్పవు గాయిదో నీ గాండ్రగొడ్డలి. అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా, అమ్మా తెలంగాణమా ఆకలికే కలగానమా గానమా.